అందరికీ నమస్కారం. నేను మీ Sai Sharma Dattananda. ఈరోజు మనం పరిశీలిస్తే చాలామందిని మనం నమ్ముతూ ఉంటాం. వాళ్ళల్లో మనల్ని మోసం చేసే వాళ్ళు ఉంటారు. అదేవిధంగా వాళ్ళల్లోనే మనకి మంచి జరిగే వాళ్ళు కూడా ఉంటారు. మంచి చేసే వాళ్ళు, మోసం చేసే వాళ్ళు గ్రహస్థితులు ఎలా ఉంటాయి? చాలామందికి ఏంటిదంటే మనం ఎదురుని నమ్మినా, లేదంటే మనం కావాలని ఒకరిని మోసం చేయాలనుకున్నా చేయాలనుకోకపోయినా మన మైండ్కి ఒకవేళ అలాంటి కలుగుతున్నా, లేదంటే మనం నమ్మిన వాళ్ళు అలా మోసం చేస్తూ ఉంటే వాళ్ళందరినీ కూడా కపటి వాళ్ళు అంటారు. అంటే కపటిగా ఉండటం అంటే నమ్మకంగా లేని వ్యక్తులు అని అర్థం అనమాట. కాబట్టి మనం అన్నిట్లో పరిశీలిస్తే దీనికి కూడా కొన్ని గ్రహ కారణాలు ఉంటాయి. బుధ కుజుడు కలయికతో ఉంటే కనుక అతన్ని మనం నమ్మకూడదు. అదేవిధంగా అతను మనం ఎంత నమ్మినా ఒకవేళ మన జాతకంలో ఎక్కడో అక్కడ మనం మోసం చేయాల్సి వస్తుంది. మన జాతకంలో కుజుడు బుధుడు కలిసి ఉంటే కనుక మనం తెలిసి కానీ తెలియక కానీ వాడిని మోసం చేయాలనుకోకపోయినా ఎక్కడో అక్కడ అతను మోసపోవడం జరుగుతూ ఉంటుంది. అలాంటిది కూడా జరుగుతాయి అన్నమాట. అదేవిధంగా మనకి చూసుకుంటే కనుక చంద్రుడు కుజుడు కనుక ఏడో ఇంట్లో ఉంటే, అదేవిధంగా గురువు కనుక చూడబడితే కనుక అతను కూడా లజ్జాహీనుడు అనమాట. అంటే మోసం చేసేటప్పుడు ఆలోచించడం ఏమి ఉండదు, మోసం చేసేస్తుంటారు. జాతకంలో కుజుడు చంద్రుడు వీళ్ళిద్దరూ ఒకటే స్థానంలో ఉంటే కనుక, అది కూడా లగ్నం నుంచి ఏడో స్థానంలో ఉంటే, అదేవిధంగా పోనీ ఆ రెండిటి స్థానం నుంచి ఏడో స్థానంలో గురువు చూడబడిన, ఏడో స్థానం నుంచి గురువు ఉన్నా కానీ ఈ యొక్క ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. అదేవిధంగా బుధుడు కనుక పాపాలతో కూడిన వాడైతే కనుక పాపగ్రహం అంటే రాహుగ్రహంతో కానీ, బుధుడు అదేవిధంగా కుజుడితో కానీ, చెప్పాను కదా ఇందాక, అదే బుధగ్రహం పాపగ్రహంతో కూడిన కేతుగ్రహంతో కానీ కుజగ్రహంతో కానీ, అదేవిధంగా ఈ గ్రహాలతో కూడిన వాడైతే కనుక అతను కూడా కపటి అనమాట. అంటే నమ్మకమైన వ్యక్తి కాదు, మోసం చేసే వ్యక్తే. కుజుడు మూడో ఇంట్లో ఉన్నా కానీ శుభదృష్టి గ్రహం మీద, మూడో గ్రహం మీద కుజుడి మీద లేకపోతే కనుక అతను కూడా కపటి అనమాట. అదేవిధంగా మనకి భాగ్యాధిపతి రాజ్యాధిపతి ఉంటారనమాట. వీళ్ళిద్దరూ కూడా ఆరో స్థానంలో ఉంటే ఇద్దరు కూడా కపటి అవుతారు అనమాట. అంటే నవమ స్థానాధిపతి, భాగ్యస్థానాధిపతి అంటే నవమ స్థానాధిపతి అనమాట. అదేవిధంగా మనకి చూసుకుంటే కనుక మేషమందు బుధుడు ఉండిన కపటి అగును. అంటే మేష రాశి కానీ మేష లగ్నం కానీ బుధుడు ఉంటే కనుక అతను కూడా ఎంత నమ్మి సఖ్యంగా ఉండాలనుకున్నా అతను మటుకు మోసం చేసే వ్యక్తి అవుతాడు. లేదు మన స్థానంలో ఉంటే కూడా మనం మోసం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే ప్రతి వ్యక్తికి మనకి మనలో చూసుకోవాలి, పక్క వాళ్ళలో కూడా చూసుకోవాలి. కాబట్టి ఈ విధంగా చెప్పాల్సి వస్తుంది అనమాట. అదేవిధంగా మనకి రాజ్యాధిపతి అష్టమాధిపతి 10 ఇంట్లో ఉంటే కనుక కపటి అవుతాడు అనమాట. మోసం చేయాలనే ఆలోచన వస్తూ ఉండటం, మోసం చేయాలనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా శని కుజ రాహువులు కనుక ఒకటే ఒకటే స్థానంలో ఉంటే కనుక అప్పుడు కూడా ఈ యొక్క హృదయము మందు కపటం ఉంటుంది. అంటే కొంతమందికి పై పైన కపటత్వం చూపిస్తుంటారు, కానీ కొంతమంది హృదయంలోనే నాటుకుపోయి ఉంటుంది. అంటే వాళ్ళు ఎప్పటికీ కూడా మోసం చేయాలి అనే స్వభావంతోనే వాళ్ళు ఉంటారన్నమాట. అయితే అన్నీ ఇలానే ఉంటాయంటే కాదండి. మనకి శుభగ్రహం రాజ్యం కానీ రాజ్యస్థానం కానీ స్వక్షేత్రం కానీ ఉచ్చక్షేత్రంలో కనుక మంచి గ్రహాలు ఉంటే కనుక అతను మోసం చేసే తత్వం కాదు, అతను నిష్కాముడు అనమాట, నిష్కపటం అనమాట. అతనికి కపటత్వం అనేది తెలియదు, మోసం చేయాలని తెలియదు, మోసపోవడమే తప్పించి మోసం చేయాలనే తెలియదు అనమాట. అదేవిధంగా రాజ్యాధిపతి బలవంతుడైతే కనుక కపటం లేనివాడు అవుతాడు. అంటే రాజ్యాధిపతి అంటే మనకి రాజ్యాధిపతి చూసుకున్న రాశ్యాధిపతి మేష లగ్నానికి ఉందనుకోండి, లగ్నానికి అధిపతి రాజ్యాధిపతి కూడా వస్తాడనమాట. అదేవిధంగా మనకి రాజ్యాధిపతి అదేవిధంగా లగ్నాధిపతి బలవంతుడైతే అతను కూడా కపటత్వం ఉండదు. మేష లగ్నానికి కుజుడు అనుకోండి, కుజుడు బాగా బలవంతంగా ఉంటే కనుక అతనికి మోసం చేసేసేయాలి, మోసపోవాలి ఇలాంటి స్వభావం కలిగి ఉండరన్నమాట. ఎంత అయినా సరే జాగ్రత్త పడే వాళ్ళే, ప్లస్ అదేవిధంగా మోసం చేయకుండా ఉండేవాళ్ళు అనమాట. అర్థమవుతుంది కదా, తెలుసుకున్నాం కదా. అదే విధంగా చూసుకుంటే మనకి లగ్నాధిపతి బలవంతుడైతే అతను కూడా ఎవరిని మోసం చేయాలి, మోసం చేసేసి బతకాలనే ఆలోచన ఉండదు. ఒకరి సొమ్ము దొంగతనం చేయాలి లేదంటే ఇలాంటివి చేయాలనే ఆలోచన ఉండదన్నమాట. అదేవిధంగా లగ్నాధిపతి చతుర్థమందు ఉండి అదేవిధంగా శుభగ్రహాలతో ఉంటే గనక, లేదంటే చూడబడిన, అంటే లగ్నాధిపతి ఉంది కదండి, మేష లగ్నం కానీ వృశ్చిక లగ్నం కానీ వృషభ లగ్నం కానీ మిథున లగ్నం కానీ ఏ లగ్నమైనా సరే లగ్నానికి అధిపతి చతుర్థ స్థానంలో ఉంటే, మాతృస్థానంలో ఉంటే కనుక అతను ఎప్పుడూ కూడా ఎవరిని కావాలని కానీ తెలిసి కానీ తెలియక కానీ మోసం చేసేసి బతకాలనే ఆలోచన ఉండదు. కాబట్టి ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి, నేనేం చెప్పాలనుకుంటున్నానో అర్థం చేసుకోండి. మనకి ఈ గ్రహస్థితిలో కనుక ఒకవేళ ఏదైనా మనలో లోపం ఉంటే మనం మార్చుకోవాలి. మన స్నేహితుల ద్వారా మన జాతకం ఎవరినన్నా అడిగినప్పుడు ఈ స్థానంలో ఈ గ్రహం ఉంటే కనుక వాళ్ళకి మనం దూరంగా ఉండటం మంచిది, లేదా వాళ్ళని ప్రయత్నించి వాళ్ళకి ఏ గ్రహం అయితే ఇప్పుడు గురువు బాగాలేదనుకోండి, ఆ స్థానంలో గురువు ఉన్నాడు, గురువుకి ఇది చేసుకోమని చెప్పాలి, మీరే చెప్పాలి గురువుకి చేసుకోమనో, లేదంటే కుజుడు ఉన్నాడు కుజుడికి ప్రదక్షిణాలు చేయమనో, ఇలాంటివి చేయడం వల్ల వాళ్ళు బాగుంటారు, వాళ్ళతో మనం కూడా బాగుంటాం అన్నమాట. అదేవిధంగా సూర్యచంద్రులు 12 స్థానంలో ఉంటే కనుక మరి ఎప్పుడో సెకండ్కి ఒక్కసారి అలా మళ్ళీ కపటత్వం చూపిస్తూ ఉంటారు, మళ్ళీ మారిపోతూ ఉంటారు, క్షణమాత్రంలోనే మారిపోతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఏమో మంచిగా ఉంటారు, ఒక్కొక్కసారి సడన్గా చేంజ్ అయిపోతూ ఉంటారు. అంటే ఎంతో నమ్మకమైన స్నేహితులకు కనుక ఇలాంటి స్థానంలో 12వ స్థానంలో చంద్రుడు కుజుడు ఇద్దరు కలయికతో ఉంటే కనుక అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే రెండు ఎక్కువ శాతం ఉండవు, కానీ ఉంటే కనుక ఆ ఎఫెక్ట్ ఉంటుంది. అంటే ఇప్పుడు లగ్నంలో ఉందనుకోండి చంద్రుడు, అదే నవాంశ లగ్నంలో కూడా 12వ స్థానంలో చంద్రుడు ఉంటే ఆ ఎఫెక్ట్ ఉంటుంది అనమాట. అదేవిధంగా రాహుగ్రహమందు పాపాలతో కలిసి ఉంటే కనుక ఏదైనా చూడబడినా అతనికి హృదయం అనేది ఉండదు, అన్నిటికీ మోసం చేయాలనుకుంటాడు. కానీ రాహు వ్యయమందు అంటే మనకి 12వ స్థానంలో గనక రాహు ఉండి పాపగ్రహాలతో గనక కలిసి ఉండగా చూస్తూ ఉన్నా ఇలాంటివి జరుగుతాయి కనుక అతనికి కపటత్వం ఉండదు. కానీ అతన్ని మోసం చేసే వాళ్ళు ఉండే ఛాన్స్ ఉంది, అతనికి ఏదైనా వ్యసనాలకు బానిస అయ్యే అవకాశం ఉంటుంది. కానీ అతను మంచివాడు. ఏదైనా సరే ఇలా చూసుకోవాలన్నమాట. మనకి జాతకంలో మనకి చూసుకుంటే మోసం చేసే వాళ్ళెవరు, మోసం చేయని వాళ్ళెవరు అనేది దీన్ని బట్టి తెలుస్తుంది అనమాట. వాళ్ళు కావాలని మోసం చేసినా, కావాలని మోసం చేయకపోయినా, మనకు తెలిసినా తెలియకపోయినా ఇలాంటివి కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాల్లోనే టెన్షన్ పడిపోయి మనం నమ్మిన వ్యక్తి మనల్ని మోసం చేసేసాడని బాధపడిపోతూ ఉంటాం మనం. కాబట్టి ఏదైనా సరే ఇలా మనకి ఈ శుభ అశుభ గ్రహాలకు సంబంధించింది ఇది ఇప్పటి మనకి చూసుకునే గ్రంథం కాదు, ఎప్పుడో గ్రంథంలో నుంచి పరిశీలించి అదేవిధంగా అన్నిట్లో 1925లో గ్రంథంలో నుంచి వెంకట శాస్త్రి గారు అనే ఆయన, గోపాల్పురం ఆకెళ్ళ వెంకట శాస్త్రి గారు అనే ఆయన రాశారు. కాబట్టి అందులో నుంచి ప్రత్యేకంగా మనకి బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడున్న జనరేషన్ చాలా మంది కూడా నమ్మి మోసపోతూ ఉన్నాం కాబట్టి ఒకవేళ మనకి తెలిసిన జాతకాలు తెలిసిన వాళ్ళు చాలా మంది ఇప్పుడు తెలుస్తూనే ఉన్నాయి. మనకి జాతకం చక్రం చూడంగానే అర్థమైపోతుంది. ఆ చక్రమందు ఏదైతే గ్రహం ఉందో ఆ గ్రహ ప్రభావం బట్టి మనం అర్థం చేసుకొని దానికి బట్టి మనం అర్థం చేసుకోవాలన్నమాట. అందరికీ.